ఈసారి ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఇక్కడ మన ఎంపీ మేడం, మన సీఎం రమేష్ బాబు మేడం.
హ్మ్. ఎందుకు ఆహ్, సార్ తెలుసా? అంటే నాన్ లోకల్ కదా!
నాన్ లోకల్ అయినా నో ప్రాబ్లం మేడం ఇక్కడ. ఎందుకంటే ఆయన చేసిన పనులు ప్రీవియస్గా మేము చూస్తూ ఉండే ఆయన కొంచెం బెటర్ అనిపించింది ప్రీవియస్గా ఉన్న వాళ్ళ మీద అయితే.
అంటే ఇదివరకున్న ప్రభుత్వం ఏం చేయలేదంటారా?
ఏం చేయలేదంటే ఎవరికి తెలియదు మేడం ఏం చేశారు, ఏమి చేయలేదు అసలు, ఏం చేయలేదు.
ఏమి చేయలేదు.
తెలుసుంటే లోకల్ నాన్ లోకల్ అనే ఫీలింగ్ ఉంటుంది కదా.
ఆ!
బట్ మాకేంటంటే అభివృద్ధి కావాలి.
హ్మ్.
పీపుల్ అన్నది జస్ట్ I mean ఇక్కడ నిరుద్యోగ సమస్య చాలా ఎక్కువ.
హ్మ్.
ఈ లోపల సైజ్లో one fifty more than one fifty ఉన్నాయి. బట్ లోకల్కి ఎవరికి జాబ్ ఇచ్చే ప్రసక్తి లేదు.
ఓకే.
అది ఆవిడ దగ్గరికి చాలాసార్లు వెళ్ళింది కానీ ఆవిడ కూడా ఏం టేక్ కేర్ చేసింది లేదు అక్కడ.
అయితే యూత్‌కి జాబ్స్ లేవంటారా?
ఇక్కడ నో జాబ్స్ అండి. ఇక్కడ కంపెనీస్ అయితే ఉన్నాయి, నో జాబ్స్ యాక్చువల్లీ. లోకల్ పేరు చెప్తే లో లోపలికి రానివ్వరు ఇక్కడ.
హ్మ్.
చాలా వర్స్ట్గా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఏంటంటే వేజెస్ ప్రాబ్లం కూడా ఉంది మేడం. ఎట్లాగంటే basic pay five thousand six thousand ఇచ్చి ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. అది ఇప్పుడున్న దాన్ని బట్టి అయితే మన స్టేట్లో కాదు ఎక్కడ బతకడానికి ఐదు వేలు ఆరు వేలు ఎక్కడ సరిపోతుంది మేడం. ఏ నార్మల్ పీపుల్ కానీ ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ అనేది సరిపోతుంది. మినిమం వేజెస్ పెంచాలి. పీపుల్ ముందు అంటే ప్రజలు మినిమం బేసిక్ పే పెంచి ముందుకు వెళ్ళాలి మేడం. అదొకటి ఉంది మేడం. ఇక్కడ ఏంటంటే కొంచెం ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లమ్స్ అంటే పొల్యూషన్ ప్రాబ్లమ్ మేడం మెయిన్. ఇక్కడ ఇక్కడ ఫార్మా సైజులో ఫార్మర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మరి వాళ్ళు నామ్స్ బట్టి ఉంటున్నారో ఎలాగుంటున్నారో తెలియదు. మన రీసెంట్గానే ఇక్కడ గ్యాస్ లీక్ అయింది, చాలామంది అనారోగ్యం పాలయ్యారు. రీసెంట్గా బ్లాస్ట్లు కూడా చాలా అయ్యాయి మేడం. సో అవన్నీ నామ్స్ ప్ర నామ్స్ ప్రకారంగా ఉంటే అవన్నీ టేక్ కేర్ చేయాలి మేడం. అవన్నీ చూసుకుంటారని అనుకుంటున్నాను మన రమేష్ బాబు గారు అయితే.
ఓకే. సో, అయితే మరి ఎంప్లాయ్‌మెంట్ గురించి చూసుకుంటే ఇదివరకు ఉన్నప్పుడు కూడా ఎంప్లాయ్‌మెంట్ లేదు. వేరే రాష్ట్రాలకు వెళ్లారు యూత్. మరి ఇప్పుడు కూడా ఇదే ఉంది కదా! మరి ఇప్పుడు వచ్చి ఫ్యూచర్‌లో CmRamesh గారు చేస్తారని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటున్నాం మేడం, తప్పగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఉన్న ఎక్స్పీరియన్స్, ఆయన క్యాలిబర్ మనకు తెలుసు మేడం. ఆల్రెడీ విన్నాం ఆయన గురించి.
Okay.
So we are expecting that from sir.
So, అయితే జనాలు ఆయన్ని యాక్సెప్ట్ చేస్తారంటారా?
తప్పకుండా చేస్తారు మేడం. మనకి కొత్త పాత లోకల్ నాన్ లోకల్ కాదు మేడం, జనాలకి ఎవరు ఉపయోగపడతారు, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అనేది మనకు ముఖ్యం మేడం.
హ్మ్.
మన డెవలప్మెంట్ అవ్వాలంటే ఆయన రావాలి మేడం ఇక్కడికి, పక్కాగా వస్తారు మేడం.
ఓకే. అయితే ఓకే. ఆయనొస్తే అభివృద్ధి వస్తుందంటారు.
షూర్ వస్తుంది మేడం. ఎన్నిసార్లు అడుగుతున్నారు చెప్తున్నాను కదా అభివృద్ధి వస్తుందని.
ఓకే.
చెప్పండి.
ఎలక్షన్స్ కోడింగ్ వచ్చేసింది కదా! మరి ఎంపీగా అండ్ ఎమ్మెల్యేగా ఎవరు పోటీ చేస్తున్నారో తెలుసా?
రమ్ తెలుసు, కొణతాల రామకృష్ణ గారు ఎమ్మెల్యే, ఎంపీ గారు మన రమేష్ గారు పోటీ చేస్తున్నారు.
ఓకే. ఓకే. మరి రమేష్ గారు అన్నారు. రమేష్ గారు మీకు తెలుసా?
రమేష్ గారు మామూలుగా తెలుసు మాకు యాక్చువల్గా.
ఓకే. నాన్ లోకల్ మనిషి కదా!
ఉమ్.
దాన్ని మరి పోటీ చేస్తున్నారు ఆయన. గెలుస్తారనుకుంటున్నారా?
భారీ మెజారిటీతో గెలుస్తారు రమేష్ గారు.
ఓకే. సో, అయితే ఎలా చెప్తున్నారు?
ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ వైసీపీ వాళ్ళు చేశారు అంతే.
హ్మ్.
ఆల్రెడీ అనకాపల్లి ఏరియాలో రోడ్లు గట్టా కొంచెం వేస్ట్గా ఉన్నాయి.
హ్మ్.
పబ్లిక్స్ స్కూల్కి వెళ్ళడానికి పిల్లలు గట్టా చాలా ఇబ్బంది పడుతున్నారు. యాక్సిడెంట్ కూడా బాగా జరుగుతున్నాయి.
ఓకే.
దానివల్ల ఫైవ్ ఇయర్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ గట్టా జరుగుతుంది కాబట్టి అతను దించేసి ఇప్పుడు వైఎస్ మోహన్ జగన్మోహన్ రెడ్డిని దించేసి నెక్స్ట్ మన టీడీపీ అండ్ వాజ్ జనసేన వాజ్ బీజేపీని ఆయన సీఎంగా చేస్తారు ఈసారి.
హ్మ్. ఓకే. ఇదివరకు ఇచ్చిన పథకాలు ఏవి కూడా ఆ, గత ఐదు సంవత్సరాలుగా ఇచ్చిన పథకాలు ఏవి కూడా నెరవేర్చలేదంటారా?
నెరవేర్చారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి పదివేలు వేశారు, పదివేలు వేసి ఆర్టీసీ వాళ్ళు పదిహేను వేలు పదిహేను వేలు అయితే ఆర్టీఓ ఇంకేంటి, వాళ్ళ వల్ల లాభం ఏంటి?
ఉమ్.
అండ్ నెక్స్ట్ రోడ్లు అవన్నీ వేస్ట్ కదా. ఇంకా పథకాలు ఇచ్చారు అంటే దానికి లాభం ఉండాలి, లాభం లేకుండా నష్టం చేసింది వేస్ట్ కదా.
ఓకే. అయితే కొత్త ప్రభుత్వం కావాలని ఎందుకు అనుకుంటున్నారు?
జాబ్లో ఏమైనా నోటిఫికేషన్ ఇస్తారు కొత్త కుర్రోళ్ళకి, జాబ్ పబ్లికేషన్ ఉంటుంది. అలా జాబ్ చేసే వాళ్ళకి ఓకే, జాబ్ చేయలేని ఇంట్లో పరిస్థితి ఉంటుంది కదా చాలామందికి ప్రాబ్లంగా, అందు గురించి
ఉమ్. ఓకే. అయితే మీరెవరు ఓటు వేయబోతున్నారు?
ఏమో జనసేన పక్క.
జనసేన. సో ఈసారి ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వైసీపీ నుంచి కావచ్చు, మన అలానే కూటమి అభ్యర్థిగా సీఎం గారు CM Ramesh గారు కావచ్చు, వీరిద్దరిలో మీరు ఎవరు ఓటేస్తారు?
CMRamesh. మేము CMRamesh గారికి ఓటేద్దాం అనుకుంటున్నామండి.
ఆ, ఓకే. ఎందుకు తెలుసుకోవచ్చా?
ఆయన బీజేపీ ఎన్డీఏ కూటమిలో ఉన్నారు. ఆయన అనుభవజ్ఞ రాజకీయవేత్త, రాజ్యసభ్యుగా రాజ్యసభ్యులుగా ఉన్నారు ఆల్రెడీ. ఇప్పుడు ఇతను ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ కింద గెలిచేటట్టు ఉంటే నెక్స్ట్ ఆయన కేంద్రంలో మంత్రివర్గంలో అతను ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ అనకాపల్లి నియోజకవర్గాన్ని ఖచ్చితంగా ఆయన అభివృద్ధి చేస్తారు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వరకు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఆ రోడ్లు ఒకటి. నెక్స్ట్ ఈ మన అచ్యుతాపురం ఎస్ఈజెడ్ ఈ సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి కంపెనీల్లోని, అవి కూడా ఖచ్చితంగా అతను సాల్వ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి ప్రధానంగా
అయితే కంపెనీలో సమస్యలు అన్నారు, ఎటువంటి సమస్యలు?
ఈ పొల్యూషన్ సమస్యలు, నాన్ లోకల్ ఉద్యో ఉద్యోగాల సమస్యలు ఇవి ఉన్నాయి ఎక్కువగా.
ఓకే.
ఈ సమస్యలు తీర్చాలి. నెక్స్ట్ వచ్చి ఈ అనకాపల్లి నియోజకవర్గం వ్యవసాయం మీద ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా బెల్లం బెల్లం మార్కెట్ అధ్వానంగా అయ్యింది. నెక్స్ట్ వచ్చి షుగర్ ఫ్యాక్టరీలు కంప్లీట్గా మూతపడిపోయినాయి. ఇవి ఒకటి తెరిపించాలి. నెక్స్ట్ బెల్లం మార్కెట్ పునరుద్ధరణ చేయాలి.
అయితే వైసీపీ నుంచి వచ్చినటువంటి హామీలు కూడా ఇవే కదా. సో రోడ్లు బాగు చేపిస్తామని, టూరిజం పెంచుతామని, ఫ్యాక్టరీలు తెరుస్తామని చెప్పేసి షుగర్ ఫ్యాక్టరీలు తెరుస్తాము, సో పొలాలను కూడా మళ్ళీ బాగు చేయగలుగుతాం, మళ్ళీ ఆ, పూర్ణస్థితికి తీసుకొస్తామని చెప్తున్నారు కదా, మరి ఎందుకు వారిపై నమ్మకం లేదా?
ఆల్రెడీ చెప్పారు కదండి, ఐదు సంవత్సరాల క్రితం చెప్పారు. ఇప్పటికి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళు అధికారం ఆల్రెడీ అన్నీ చేశారు, కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. రోడ్లు బాగు చేస్తున్నారు, రోడ్లు చేయలేదు. షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తున్నారు, తెరిపించలేదు. బెల్లం మార్కెట్ రేట్లు బెల్లం రేట్లు పెంచుతా ఉన్నారు, చేయలేదు. కంపెనీల్లోని స్థానికులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, కల్పించలేదు. అన్నీ వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు.
ఓకే.
అందువల్ల ఈసారి ఖచ్చితంగా కొత్త ప్రభుత్వానికి ఎన్ఈడే ఎన్డీఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాం.
కొత్త ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎమ్మెల్యే అండ్ ఎంపీగా ఎవరు కోటేస్తారు?
మేమైతే మేడం జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి గౌరవనీయులు సుందర విజయకుమార్ గారిని ఓటు వేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పేసి చదువుకున్న యువతతో పాటు మత్స్యకారులు కావచ్చు, భవన నిర్మాణం కావచ్చు, అన్ని అన్ని రంగాల్లో కూడా ప్రజలు ఈ వైసీపీ గవర్నమెంట్ చేస్తున్న అరాచకాలని విసిగిపోయి ఒక బ ఒక భారీ మెజార్టీతో ఇక్కడ బకాసురుడు అని ఉన్నాడండి, ఒక కన్నబాబురాజు అనే వ్యక్తి ఉన్నాడండి. ఆ వ్యక్తికి దాదాపు పదిహేను సంవత్సరాలుగా ఇక్కడ నియోజకవర్గంలో పాలిస్తున్నప్పుడు కూడా ఎటువంటి అభివృద్ధి కూడా జరగని పరిస్థితి. చదువుకున్న ఉద్యోగాల్లో యువకుల్లో కూడా ఎక్కడ కూడా దాదాపు ఈ ఇండస్ట్రీ పరంగా చూసుకుంటే దాదాపు నాలుగు వందల యాభై కంపెనీలు పైచిలుకు ఉన్నాయి మేడం. ఒక్కరికి కూడా ఈ పూడిమడక గ్రామం సంబంధించి ఒక్కరికి కూడా జాబులు ఇప్పించే దాఖలాలకు పోలేదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నంటే లోకల్ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రిజర్వేషన్ చెప్పుకోవడం తప్ప కానీ ఎక్కడ కూడా ఒక్కరు కూడా ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు మేడం. అలాగే ఇక్కడ మన CMRamesh అనే అభ్యర్థి, సీఎం బీజేపీ అభ్యర్థి CMRamesh రమేష్ గారు కూడా ఇక్కడ ఒకవేళ మేము కూడా అతన్ని కూడా భారీ మేరతో గెలిపించాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏపీఎస్సీజెడ్లో చాలా వరకు ల్యాండ్ ఉంది మేడం,
అవునవును, మీరు అంటున్నారు కదా CMRamesh గారు, మరి ఆయన అందరికీ సుపరిచితులు కాదు. మరి ఆయనని ఎన్నుకుంటే ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం మేడం. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్ ల్యాండ్ ఉంది మేడం. ఇక్కడ ఆయన గెలిచినట్లయితే ఇక్కడ యువత, చదువుకున్న యువత చాలామంది ఇంటిని పడి ఉన్నారు. చదువు డిగ్రీ కావచ్చు, పీజీ కావచ్చు, అనేక రంగాల్లో చదువుకుని ఉన్నారు. ఆటోలు కూడా వేస్తున్న పరిస్థితి మేడం, డిగ్రీ చేసుకుని వేటకెళ్తున్న పరిస్థితి మేడం.
ఓకే
అయితే ఇక్కడ ఉన్న ఈ ల్యా ఇక్కడ కంపెనీలు మనకి ఇక్కడ కంపెనీలు తీసుకొచ్చినట్లయితే ఇక్కడ చదువుకున్న యువతకి మంచి అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఒక మన నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఇక్కడ పరిస్థితులు వివరించి ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే సత్తా ఆయనలో ఉందని చెప్పేసి మేము బలంగా నమ్ముతున్నాం మేడం.
ఓకే. మరి ఈ పరిపాలన కంటే ముందు కూడా మీకు ఎలాంటి ఎంప్లాయ్మెంట్ రాలేదు కదా, దానికి ఏమంటారు?
ముందు లేదు మేడం, చంద్రబాబు నాయుడు ఉండే చంద్రబాబు నాయుడు టైంలో చాలా వరకు ఇండస్ట్రీలు తీసుకురావడం జరిగింది. ఈ చుట్టుపక్కల లోకల్ వాళ్ళకి చాలా వరకు ఉపాధి అనేది జరిగింది మేడం. ఈ ప్రభుత్వం వచ్చేసరికి టోటల్గా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్తే చెప్పుకున్నారు తప్ప కానీ ఒక్కరు కూడా ఉద్యోగం ఇచ్చే పరిస్థితి లేదు మేడం.
ఓకే. సో అయితే మరి ఎలాంటి అభివృద్ధి లేదంటారు? ఎంప్లాయ్మెంట్గా కావచ్చు, ఏ పరంగా కూడా అభివృద్ధి లేదా?
మేడం భవనకార నిర్మాకులు కావ భవన నిర్మాకులు కావచ్చు కావచ్చు మేడం, వాళ్ళకి ఇసుక లేదు మేడం, సిమెంట్ లేదు, ధరలు పూర్తిగా పెరిగిపోయి ఉన్నాయి. వాళ్ళు ఒక రాడ్ కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇసుక కావచ్చు తెచ్చుకునే పరిస్థితి లేదు మేడం. అంటే ధరలు విపరీతం కొన చాలా వరకు పెరిగిపోయాయి మేడం. అలాంటప్పుడు వాళ్ళు డబ్బులు పెట్టి ఆ డబ్బులు తగ్గట్టుగా వాళ్ళు పని చేసుకొని వాళ్ళు లాభపడే పరిస్థితి పరిస్థితి లేకుండా చేశాడు మేడం ఈ జగన్మోహన్ రెడ్డి.
ఓకే. సో మరి టూరిస్ట్ స్పాట్ గాను అండ్ షుగర్ ఫ్యాక్టరీస్ కావచ్చు, ప్రతి ఒక్కటి మారుస్తానని హామీ ఇస్తున్నారు కదా, మరి ఛాన్స్ ఇవ్వలేరా?
హామీ హామీ ఇస్తున్నాడే తప్ప ఈ జగన్మోహన్ రెడ్డి ఈ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేదు మేడం. దాదాపు మాది మత్స్యకార మేడం, మత్స్యకార గ్రామం మేడం. దాదాపు పదివేలు పైచీలకు ఓటు బ్యాంక్ ఉన్న గ్రామం మేడం.
ఇస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి ఏప్రిల్ టైంలో పదివేలు ఇస్తున్నారు కదా.
మేడం పదివేలు రూపాయలు మత్స్యకారులకు పదివేల రూపాయలు ఇస్తున్నారని చెప్తున్నారు మేడం. ఈ నిత్యావసర ధరలు చాలా వరకు పెరిగిపోయాయి మేడం. ఇప్పుడు ఐదు వేల రూపాయలు పట్టుకెళ్తే ఒకప్పుడు ఇంటి నిండా అన్ని సరుకులు తెచ్చుకునే పరిస్థితి మేడం. ఇప్పుడు ఎలా ఇస్తున్నాడు మేడం, ఇప్పుడు ఎలా ఇస్తున్నాడు ఇట్లా తీసుకుంటున్నాడు. గ్యాస్ గ్యాస్ ధర చూసుకుంటే చాలా పెరిగిపోయింది. కరెంటు బిల్ చూసుకుంటే అప్పుడు చాలా మూడు వందలు నాలుగు వందలు, ఇప్పుడు మూడు వేలు పెరిగిపోయింది మేడం. ఇలాగ నిత్యావసర ధరలు ఎలా ఇస్తున్నాడో అలా తీసుకునే పరిస్థితి మేడం. ఎక్కడ కూడా వడ్డీతో సహా మా దగ్గర తీసుకునే పరిస్థితి మేడం. ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు దాదాపు వరకు దాదాపు ఇప్పుడు ఇస్తున్నాడు అని చెప్తున్నారు. గవర్నమెంట్ తాలూకా ఆస్తులు కూడా అమ్మేసి చాలా వరకు ల్యాండ్స్ మేడం. ఇప్పుడు మా తాతలు సంపాదించిన ఆస్తులు అని చెప్పేసి మేము గుండెల మీద చేసి పడుకున్న పరిస్థితి. కానీ ఆ అది పట్టా అనేది మా తాతగారి పేరు ఉండదు తప్ప కానీ ఆ ల్యాండ్ కూడా అమ్మేసి ఈ రోజుని తాకట్టు పెట్టేసి చాలా వరకు తాకట్టు పెట్టేసి ఈ పథకాలు ఇస్తున్నాడు మేడం. ఇది మాకైతే ఉపయోగకరంగా లేదు మేడం చాలా వరకు.
ఓకే. ఓకే. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్స్ వచ్చాయి, మీరు ఎవరికి ఓటేస్తారు?
మేడం, ఎవరికి ఓటేస్తారంటే ఫస్ట్ ఓటు ఎందుకు వేయాలో తెలుసుకోవాలి.
హ్మ్.
వేసినోడు రైటా కాదా, ఏ నాయకుడిని ఎన్నుకోవాలో మనం ముందుగా తెలుసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే జన చాలామంది వాళ్ళ ఫాదర్ని చూసో లేదంటే సమ్ ఎదుటి వ్యక్తులను చూసో వేస్తున్నారు ఓటింగ్ అనేది.
హ్మ్. ఓకే.
ఎప్పుడు కూడానా అంటే నేను ఏ పార్టీకి అగనెస్ట్ కాదు, అలాగని ఏ పార్టీకి సపోర్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
నా స్వచ్ఛందంగా నా ఓటు అన్నది మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తులో ఉన్న వ్యక్తి క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే వేస్తాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది ఎందుకు వేస్తానంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక తెలివైన నాయకుడు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇప్పుడు మన మాజీ సీఎం గారు ఉన్నారు కదా, ఎవరో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
హ్మ్. హ్మ్.
ఆయన చాలా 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 మేధస్సు కలిగిన వ్యక్తి అనుకొని అనుకుంటారు.
హ్మ్.
కానీ ఆయన నిజంగా చెప్పాలంటే అతని పరిపాలన ఏ విధంగా ఏ మాత్రం కూడా బాగాలేదు. ఎందుకు బాగాలేదు అంటే ఆయన పెట్టింది కాన్సెప్ట్ నవరత్నాలు అనే కాన్సెప్ట్ పెట్టారు.
హ్మ్.
నవరత్నాలు అంటే ఏంటి మేడం?
హ్మ్.
జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశాడా? లేదు. ఏదో కొన్ని పథకాలు ఇచ్చి, అంటే ఇప్పుడు నేను నా జోబులో తీసి ఒక రెండు వేలు ఐదు వేలు మీకు ఇచ్చి మీ పదివేలు ఇరవై వేలు ఫోన్ మీ దగ్గర నుండి లాక్కున్నట్లు అయిపోయింది అనమాట ఈ పథకాలు అన్నవి.
హ్మ్. హ్మ్.
అతని ద్వారా ఇచ్చిన అమౌంట్ ఎలాంటిదంటే మన ట్యాక్స్ రూపంలో మనం కడుతున్న అమౌంట్ మనకే రివర్స్లోని ఏదో పథకాలు చొప్పున ఇస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రతి వస్తువు మీద ఐటెంల మీద రేట్లు పెంచుతారు. అంటే మీరు అనొచ్చు కేంద్రంలో పెంచుతేనే కదండి ఇక్కడ పెరుగుతాయి, లేదంటే మామూలు పెరగవు కదా అని.
హ్మ్.
ఎప్పుడైనా అది రైట్ కాదు మేడం. మనం జిఎస్టీ కడతాం కదా, అది సెంట్రల్ ట్యాక్స్ ఉంటుంది, స్టేట్ ట్యాక్స్ కూడా ఉంటుంది.
అవును.
మనం అక్కడ ట్యాక్స్ ఇక్కడ ట్యాక్స్ కంపేర్ చేసుకుంటే అదర్ స్టేట్ కంపేర్ చేసుకున్నాం అనుకోండి, మనది ఎక్కువగా ఉంటుంది. అంటే చాలామంది అది తెలియక ఎక్కడో మోడీ పెంచాడు అందుకని ఈయన పెంచారు, చాలామంది లోకల్ నాయకులు ఉంటారు అనమాట. అలాంటి నాయకులు అటువంటి సమాధానాలు చెప్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు కంపేర్ టు అదర్ స్టేట్ అనమాట. అదర్ స్టేట్ తోటి మనం కంపేర్ చేసుకున్నాం అనుకో రేట్లు అవి ఎలా ఉన్నాయని తెలుస్తుంది. అప్పుడు మనకు ఆయన ఏంటిస్తున్నారో తెలుస్తుంది. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు అన్నవి ఏ మాత్రం కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది మంచి ఆలోచన విధానం, మంచి ఆలోచన విధానం.
హ్మ్.
కానీ వాళ్ళు పెట్టింది అయితే మాత్రం మంచి విధానం కాదు మేడం.
<clears throat> ఓకే.
ఎందుకంటే దాంట్లోనే డెవలప్మెంట్ అని లేదు.
<clears throat>
ప్రతి వాలంటీర్ కూడా ఇప్పుడు వచ్చి ఏంటంటున్నారంటే మీరు జగన్ గెలిపిస్తేనే మీకు నెక్స్ట్ పథకాలు ఉంటున్నాయి, మీరు జగన్ గెలిపిస్తేనే మెంబర్కు పథకాలు ఇస్తాం, మీరు జగన్ గెలిపిస్తేనే మీకు ఏదైనా రోడ్లు వేస్తాం, లేదంటే మీ ఇంటికి పథకాలు వస్తాయి, లేదంటే మీ ఇంటికి పన్ను వస్తుంది, లేదంటే ఏదైనా ఇతను గెలిపిస్తే మేడం మేము గెలిపిస్తున్నాం అంటే మేము ఓటేసి గెలిపిస్తున్నాం, సో మేము అడిగే హక్కు మాకు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అయితే అలా చెప్పట్లేదు మేడం. ఆయన గెలిచారు, ఆయన మీ నెత్తి మీద ఉన్నారు, ఆయన చెప్పింది మీరు వినాలి. మేము ఎందుకు వినాలి మేడం? మేము హక్కుదారులం, ఓటేసి గె గెలిపించామంటే మేము హక్కుదారులం. అలాంటిది ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఆలేదో పెద్ద లీడర్లాగా, అంటే అందరిని అంటలేదు, కొంతమందిని కొంతమందిని మాత్రమే ఉద్దేశించి మాట్లాడారు, వాళ్ళేదో ఇదిగా మాట్లాడుతున్నారు, అది రైట్ కాదు మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక జాబ్ చేస్తున్నారు, వాళ్ళ పని ఏంటో వాళ్ళు చేసుకోవాలి, అంతేగాని వాళ్ళు బ్లాక్మెయిల్ చేయకూడదు. ఇప్పుడు సపోజ్ ఏదో మీటింగ్ పెడుతున్నారు, వైసీపీ మీటింగ్ పెడుతున్నారు, సపోజ్ మీకు అమ్మఒడి రావాలి, లేదంటే మీకు పథకాలు రావాలి, మీకు డ్వాక్రా రుణాలు రావాలి, వైసీపీ మీటింగ్ రండి
మీకు రేషన్ మరి మీ ఇంటి వరకు కూడా వస్తుంది కదా!
మేడం. అది సూపర్ కాన్సెప్ట్ మేడం.
హ్మ్.
ఎందుకంటే ఇన్నాళ్ళు జనాలు ఎప్పుడో పనులు చేసుకుని నాలుగు గంటలకి ఐదు గంటలకి డ్యూటీలు, ఆరు గంటలకి డ్యూటీలు అయిపోతే వెళ్ళి తెచ్చుకునేవారు.
హ్మ్. హ్మ్.
అంటే ఇంట్లోనే ఆడవాళ్ళు కష్టపడి ఏమైనా ఉన్న వాళ్ళైనా ఏమైనా పనులకి వెళ్ళిన వాళ్ళు ఉంటారు కదా మేడం, అదే వాళ్ళు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే పనులు అవి మార్చుకొని మానుకొని ఆ బండి ఎప్పుడు వస్తుందా బండి ఎప్పుడు వస్తుందని వెయిట్ చేసి ఆ రోజు పని మానుకొని ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
డోర్ డెలివరీ ఉండట్లేదు మేడం, కేవలం ఆ బండి డోర్ ఉంటుంది కదా, దాని దగ్గర మనం వెళ్తే అక్కడ డెలివరీ ఇస్తున్నారు అంతే.
హ్మ్.
దానివల్ల మన టైము వేస్ట్. ఇన్నాళ్ళ రేషన్ ఎప్పుడో ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ఇచ్చేవారు కంటిన్యూస్గా. ఆ తర్వాత మనకి ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఇలా కాదు, బండి పలానా టైంకి వస్తుంది, తెచ్చుకున్న వాళ్ళకి రేషన్ ఉంటుంది, లేదంటే లేదు. అదేవిధంగా చెప్తున్నారు. వాలంటీర్ కూడా ఒక మెసేజ్ పెట్టేస్తుంది, అంటే అమ్మ వ్యాన్ వచ్చింది మీరు అర్జెంటుగా రావాలి, ఓకే ఆ టైంలో మనం వెళ్ళామా రేషన్ ఇస్తారు, వెళ్ళలేదా ఒకవేళ పనికి వెళ్ళే వాళ్ళు ఉంటారు చాలామంది, ఫ్యామిలీలో భర్త భార్య కూడా పని చేసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అలాంటి వాళ్ళకి రేషన్ రావట్లేదు. ఎందుకంటే వాళ్ళు పనికి వెళ్ళేటప్పుడు ఎప్పుడో వ్యాన్ వస్తుంది తొమ్మిదికో పదికో, అప్పటికి వాళ్ళకి రేషన్ అనేది రావట్లేదు. ఆ కాన్సెప్ట్ కూడా రైట్ కాదు మేడం.
ఓకే. ఓకే. అయితే ఎలాంటి అభివృద్ధి జరగలేదు అంటారు.
ఎలాంటి అభివృద్ధి అంటే కొన్ని కొన్ని పార్ట్స్ అంటే లైక్ ఇంగ్లీష్ మీడియం పెట్టారు, అది ఓకే అభివృద్ధి ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో అభివృద్ధి జరిగింది మేడం. ఎందుకంటే ఎంత ఎన్ బిఫోర్ కన్నా మన స్టేట్లో ఏంటంటే కొన్ని మద్యం షాపులే ఉండేవి, కొన్ని బ్రాండ్లు మాత్రమే ఉండేవి.
హ్మ్.
ఆ విషయంలో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ఏ చెత్త మందు అయినా ఆయన ఆయన దీంట్లోనే మనకు వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు మద్యపాన నిషేధం అంటే అంటే నా చదువుకున్నప్పుడు మా సార్ చెప్పింది నిషేధం అంటే ఆపేయడం బంద్ చేయడం అని చెప్పారు. కానీ మా జగన్ సార్ చెప్పింది ఏంటంటే నిషేధం అంటే పాత ఆఫీసు కొత్త తెమ్మని చెప్పినట్లు చెప్పారు.
అయితే ఇప్పుడు మీరు కోరుకుంటున్న కొత్త పరిపాలన వస్తే మొత్తం మద్యపానాన్ని నిషేధిస్తారంటారా?
మద్యపానం నిషేధిస్తారా లేదా అన్నది పాయింట్ కాదు మేడం.
హ్మ్.
ఎందుకంటే ఉదయం నుండి సాయంత్రం వరకు కష్టపడే కూలీలు ఉంటారు.
హ్మ్.
ఆ కూలీలు ఎలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెం అలవాటు అయిన వాళ్ళు, వాళ్ళు తాగకపోతే ఉండలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళందరి కోసం ఉండడం మంచి పర్లేదు.
హ్మ్.
అంటే దానికి ఒక లిమిటెడ్ టైం ఇచ్చి ఒక ఎయిట్కి ఎలాగో క్లోజ్ చేసినట్లు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఇలాంటి వాటిలో స్టిచ్ చేస్తే సరిపోద్ది.
హ్మ్.
అంతేగాని పూర్తిగా ఆపేశారు అనుకోండి, ఇప్పుడు ఏ వ్యక్తినైనా కట్టి పడిస్తాం అనుకోండి, వాడు పిచ్చోడు అయిపోతాడు.
హ్మ్. హ్మ్.
వాడికి కొంచెం ఫ్రీడమ్ అవ్వాలి, కొంచెం తెలియపరచాలన్నమాట. కాకపోతే వాడి లిమిట్స్ ఏంటో వాడికి చెప్పి వాడిని పెంచాలి. మన పిల్లలైనా అదే విధంగా పెంచాలి.
Okay.
కానీ ఇప్పుడు చేస్తుంది ఏంటంటే పాత బ్రాండ్లు అనేసి అన్నీ బంద్ చేస్తారు, కొత్త బ్రాండ్లు ఏదో చెత్త మందు తెచ్చి అమ్మేస్తున్నారు. అదే మద్యపానం నిషేధం అని చెప్పారు అనమాట మన జగన్మోహన్ రెడ్డి గారు.
Okay. ఓకే. సో ఎంప్లాయ్మెంట్ గురించి చూసుకుంటే ఎంప్లాయ్మెంట్ కూడా లేదంటారా?
ఎంప్లాయ్మెంట్ సూపర్గా ఉంది మేడం.
ఆ!
ఎందుకు అనుకున్నారు? ఎంప్లాయ్మెంట్ అదేదో చెప్పారు అనమాట, సిబిఎస్ఈ రద్దు చేసేస్తాము, నెక్స్ట్ లక్ష ఉద్యోగాలు ఇచ్చేస్తాము. మనం ప్రతి సంవత్సరం కూడా జనవరి ఫస్ట్న క్యాలెండర్ రిలీజ్ చేస్తారు కదా, అలాగా జగన్ అన్న అని ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తాము. ఏది మేడం క్యాలెండర్?
హ్మ్.
నాకు తెలిసి జిఆర్టీ కూడా రిలీజ్ చేస్తున్నాడు క్యాలెండర్. మా బంగారం రేట్లు ఎలాగ ఉంటే బాగుంటుంది అది, లేదంటే లలిత వాడు చేస్తున్నాడు.
హ్మ్.
మా జగన్ అన్న మాత్రం ఇంకా క్యాలెండర్ రిలీజ్ చేయట్లేదు, ప్రింట్ చేస్తున్నారు రేటో నాకు తెలియదు, కానీ క్యాలెండర్ అనేది మాత్రం రాలేదు ఇంకా.
హ్మ్. ఓకే.
నేను వెయిట్ చేస్తున్నాను నెక్స్ట్ టర్మ్కైనా.
ఆ!
అంటే ఇప్పుడు ఆల్రెడీ జాబ్స్ పరంగా మాకు ఏంటంటే మా స్టేజ్ అయిపోయినట్లే మేబీ.
హ్మ్.
నెక్స్ట్ టర్మ్ అయినా కొంచెం నాయకుడిని ఎన్నుకునేటప్పుడు ఎలా ఉండాలంటే వీడు చేయగలరా లేదా, వీడి సత్తా ఉందా లేదా, అలాంటి వ్యక్తిని చూసి ఎన్నుకుంటే జనాలు అందరూ, ఒక్క నేనే కాదు, అలాగని ప్రతి ఒక్కరు నా వల్ల ఏమవుతుంది అనుకోకూడదు.
హ్మ్.
అలా అనుకోకుండా ప్రతి ఒక్కరు మార్పు కోసం చూసారనుకో, నెక్స్ట్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు.
హ్మ్.
మన పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అసెంబ్లీలోకి వెళ్తారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అన్నది రెండు వేల పద్నాలుగుని రిపీట్ చేస్తారని కోరుకుంటున్నాను ఖచ్చితంగా.
ఓకే.